అప్పుడు అటువంటి అల్లకెళ్ళి ఓ బ్రాహ్మణయ్యలేసి మనం పంచంగాలు చూసిన ఈ పంచంగాలు కాదా అని కమ్మలు మర్రేసి చూసే వరకు ఆ దొరికింది దొరికింది రా రంపాల రాజు తగ్గట్టు పిల్ల దొరికింది.
ఆ ఆ ఆ
సంకల పిల్లని పెట్టుకొని ఊరంతా ఉనికి చూసినట్టు అయిపోయే, సంవత్సరం తలాపు పెట్టుకొని శాప దూపకేడ్చినట్టు అయిపోయే.
ఆ ఆ ఏ
ఇక్కడ దగ్గర అగో ఇక్కడికి రో దగ్గర ఆటో రామా,
రామ రామ
ఇక్కడికి రో దగ్గర ఆటో రామా, ఇక్కడికి దగ్గర ఉన్నదా బారా పన్నెండుల ఎవడాలో పాడరా నడిగడ్డ దేశం ఉన్నది, నడిగడ్డ దేశం వెలటి ముగిలి మహారాజురా, రాజు ఒక్క భార్య ఉన్నది, రాజు ఒక్క బిడ్డ ఉన్నది, ఆడవిల్ల ఉన్నదిరా రూపులా వద్దకరా రూపులకు సక్కారా రూపాల దేవి ఉన్నది.
అయ్యో రామ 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 రామ
రామ రామ రామ
ఉన్నదే
రాజోకి మండలమే రామ రామ. వారు సంబరపడుతున్నారే రామ రామ. అయ్యయ్యో అన్నలు, దాయి అన్నలు, పొలం రాని అన్నలు, ఇక్కడికి దగ్గర నడిగడ్డ దేశము రామత్తు వత్తరు, అయ్యో బ్రాహ్మణులు వత్తరు, నడి ఉల్లె ఉన్నది రాజుల కచీరు, కచ్చిరి మీద మొగిలి మహారాజు రాజ్య పరిపాలన చేస్తున్నాడే నాయనా.
ఇక్కడికి దగ్గర నడిగడ్డ దేశము బ్రాహ్మణులు వత్తలు బ్రాహ్మణులు వత్తరు నడి వల్ల ఉన్నది రాజంగా తిరురా. అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ
రాజు బయటికి వచ్చినారు రామ రామ, ఎవరయ్యా మీరు?
వాళ్ళు రాజువేటి కట్టినారు రామ రామ
సభలందు తిరిగినారు రామ రామ.
వాళ్ళు సభలను తిరిగినారు రామ రామ.
అయ్యలారా పెద్దలారా మహానుభావుడు, నీ పేరు పెద్దగున్నది, నీ దాపు దండి ఉన్నదయ్యా.
ఏ ఆ ఆ ఆ
దండమిదిగో దానవేంద్ర, దండమిదిగో దానవేంద్ర, పదివేల దండమో దండమిదిగో దానవేంద్ర.
దండమిదిగో దానవేంద్ర దండమిదిగో దానవేంద్ర పదివేల దండమో దండమిదిగో దానవేంద్ర.
అయ్యా మహానుభావు, అయ్యా ఏ ఊరు ఏ రాజ్యం? మేటి కిరీటి దారుడావు, మేటి కిరీటి దారుడావు, భుజ కిరీట దండమా, మేటి కిరీటి దారుడావు.
ఏడిగిరిటి దారుడావు ఏడిగిరిటి దారుడావు ఉదగిరిట దండమో ఏడిగిరిటి దారుడావు.
ఏ ఊరు ఏ పల్లె ఎందుకొరకు వచ్చిర్రయ్యా? ఇలలోన మాది మనసు, ఇలలోన మాది మనసు, రంబు రంబు కలిగనుమా, ఇలలోన మాది మనసు.
ఇలలోన మాది మనసు ఇలలోన మాది మనసు రమ్ము రమ్ము గలగనుమా ఇలలోన మాది మనసు.
ఇక్కడికి దగ్గరాను, ఇక్కడికి దగ్గరాను బాగా పన్నెండు, ఇక్కడికి దగ్గరను.
ఇక్కడికి దగ్గరాను, ఇక్కడికి దగ్గరాను, బారా పన్నెండు యామెడ ఇక్కడికి దగ్గరాను.
అయ్యా ఏ ఊరు ఏ పల్లెల్లో కాబట్టి మా రాజ్యం పేరు చెప్తున్నామయ్యా. ఇక్కడ దగ్గర బార పన్నెండు యామెడ ఢిల్లీ వస్త్రపురి పట్టవేల వాళ్ళు ఐదుగురు పంచ పాండవులయ్యా. అందరికన్నా పెద్దవాడు ధర్మరాజు, రెండో వాడు భీముడు, మూడో వాడు అర్జునుడు, నాలుగో వాడు నకుల చక్రవర్తి, ఐదో వాడు సహదేవుడు, నాలుగో వాడు నకుల చక్రవర్తి భార్య పొన్నాల దేవి. పొన్నాల దేవి కడుపు లోపల ఒక్కగాను ఒక్క కొడుకు రంపాల రాజయ్యా. రంపాల రాజుకు నీ బిడ్డ రూపవతిని అడగవచ్చినవు తండ్రి. ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, ఎదిగిన కొడుకో ఎదిగిన బిడ్డో ఇంటి మీద ఉంటే ఏదన్నా ఒక సంబంధం వస్తుందన్నారయ్యా. నాయనా నీ ఇంటి లోపల నీ బిడ్డ రూపవతి ఉన్నదని మాకు తెలిసింది. ఇగో పిల్లగాని ఫోటో పట్టుకొని రాజరాజ్యాల మీద ఆగో నీ ఇంట నీ బిడ్డ ఉన్నదని మాకు తెలిసింది అయ్యా. ఈ రంపాల రాజు నీ బిడ్డ నడగచ్చినవై. అయ్యా ఉగిలి మహారాజా,
బ్రాహ్మణులారా, మంత్రులారా, అయితే ఇక్కడికి దగ్గర ఆగురమ్మ ఎవరు పెడతారు? లొల్లి పెడితే కథ మనసులో పడ్డది. జాయశేష లొల్లి పెట్టకూడదు.
చాలా పిక్నిక్ ఇస్తారా?
మేము ఏం మాట్లాడతానో మీరు ఏం వింటారు అనేది మీకు అర్థం కావాలి.
ఇది మహాభారతం కథ అమ్మా ఇది.
అయ్యా బ్రాహ్మణోత్తములారా, ఓ మంత్రులారా,
అవును ఈ సెల్ది మనం.
కానీ ఒక మాట, మీరు ఢిల్లీ హస్తినాపురి పట్టణము, ఆ పంచపాండవులు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, ఆ నకుల చక్రవర్తి, సహదేవుడు, పంచపాండవులు అని అంటే సత్యవంతులు, సామాన్య వీరులు వాళ్ళు.
అయ్యా ఏం మాట?
అన్న మాట తప్పరు, ఏయ్ అన్న మాట తప్పరు, అబద్ధం ఆడబోరు, కలలోపల కల తప్పరు, మది లోపల మాట తప్పరే. అంతటి వాళ్ళు అల్ల నాలుగో వాడు నకుల చక్రవర్తి. నకుల చక్రవర్తి భార్య పొన్నాలదే వాళ్ళు అన్న కొడుకు లేక లేక ఏకైక సంతానం ఆ పిల్లగాని పేరు రంపాల మహారాజు.
అవును తండ్రి.
ఆగో ఎంతటి ధన్యుణ్ణి, ఎంతటి పునీతుణ్ణి నేను. ఏ జన్మ లోపల ఏ పుణ్యం చేసుకుంటే పంచపాండవుల ఇంటి కోడలు నా బిడ్డ అవుతుంది. నా బిడ్డ కూడా ఏ జన్మ లోపల ఏ పుణ్యం చేసుకున్నానో ఆగో సరణయ్యా ఢిల్లీ హస్తినాపురి పట్టణానికి నా బిడ్డను కోడలుగా పంపుతున్నా అని ఆ ఏడుగురు మంత్రుల ఏడుగురు బ్రాహ్మణోత్తములు తోలుకొని లోయిళ్ళ కచ్చిండయ్యా లోగిలి రాజు. లోయిళ్ళ కచ్చినోడు అయ్యా మీరు కూర్చోమని చెప్పి కూర్చుండ కుర్చీ మీద వేసి
అయ్యా నీ బిడ్డని విచారించు.
నా బిడ్డలు పిలుస్తా, నా బిడ్డలు కూడా ఒక్క మాట అడుగుతానా అని ఆ బిడ్డ వేడికొచ్చి, రావమ్మ నా బిడ్డ బంగారి బొమ్మ, నా గునుక పూల సాయల్లో గుల్లాలే గుల్లో.
బంగారు బొమ్మ నా గురుగా పూల సాయల్లో గుల్లారే గుల్లో.
ఓ అయ్యో రారమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ, నా గునుక పూల సాయల్లో గుల్లారే గుల్లో.
నా బిడ్డ బంగారు బొమ్మ నా గురుగా పూల సాయల్లో గుల్లారే గుల్లో.
అయ్యో నీకన్నా ఎక్కువ నాకెవరే బిడ్డ, నా గునుక పూల సాయల్లో గుల్లారే గుల్లో.
ఎక్కువ నాకెవరే బిడ్డ నా గురుగా పూల సాయల్లో గుల్లారే గుల్లా.
అయ్యో నాకన్నా ఎక్కువ నీకెవరే బిడ్డ, నా గునుక పూల సాయల్లో గుల్లారే గుల్లో.
నాకన్నా ఎక్కువ నీకెవరే బిడ్డ నా గురుగా పూల సాయల్లో గుల్లారే గుల్లా.
నాకు పది మంది బిడ్డలు బిడ్డలు లేరు, నా గునుక పూల సాయల్లో గుల్లారే గుల్లో.
పది మంది బిడ్డలు నాకన్నా లేరు నా గురుగా పూల సాయల్లో గుల్లారే గుల్లో.
పది మంది కొడుకులు కొడుకులు లేరు, నా గునుక పూల సాయల్లో గుల్లారే గుల్లో.
పది మంది కొడుకులు నాకన్నా లేరు నా గురుగా పూల సాయల్లో గుల్లారే గుల్లో.
బిడ్డ వేదికొచ్చిన మొగిలి రాజు పేరు పెట్టి బిడ్డను వెళ్తున్నాడే ఆ మొగిలి రాజు.
ఆ హాయ్ రామ.
బిడ్డ రూపావతి, బిడ్డ ఏం చేస్తాను బిడ్డ అంటే రూపావతి బయటికి వెళ్ళవమ్మా.
ఏంటిదే డాడీ, నాన్న, ఫాదరు, బాపు, పప్పా?
ఇంతమంది ఉన్నారా నీ కయ్యలు?
డాడీ ఏందిరా
ఇంతమంది ఉన్నారా నీ కయ్యలు అంటన్నా.
ఇంతమంది అయ్యారు కాదు, వెనకటి పెద్ద మనుషులు ఏమన్నారు, అయ్యా అని పిలిచారు.
ఆ
ఇక ఇప్పుడు లేటెస్ట్ తరం మారుతుంది కాబట్టి, రోజు తరం మారుతుంది కాబట్టి, ఏ
చదువుదాం ఆగ్రమా.
ఆ
ఇది కంప్యూటర్ కాలము, ఇది కంప్యూటర్ కాలము.
ఆ
కలర్ టీవీల రోజులు internet, Facebook, WhatsApp, Twitter, Instagram వచ్చింది కాబట్టి తరం మారే కొద్ది మనం మారాలని కొందరు బాబు అంటారు, కొందరు నాన్న అంటారు, కొందరు ఇంగ్లీష్లో ఫాదర్ అంటారు, ఇప్పుడేమో డాడీ అంటున్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అందుకొరకే ఏంటి డాడీ, నాన్న, ఫాదరు, బాపు, పప్పా?
బిడ్డ ఇంకా నయం ఆపు అంటలేవు,
ఓ బాపు గారు శిక్ష.
ఆపు కాదు, పుల్లే వచ్చింది.
మనకు చిచ్చా అంటారా?
డాడీ నన్ను ఎందుకు పిలిచావు డాడీ?
అయినా నువ్వు ఏం చేస్తానో బిడ్డ ఇంటి లోపల?
నేను ఇంట్లోనా వెజిటేబుల్స్ కట్ చేస్తున్నా డాడీ.
ఆ ఏంది టేబుల్లో టేబుల్లో కడిగేస్తానా బాబా?
ఏందిరా
టేబుల్లో టేబుల్లో కడిగేస్తానవా?
ఆ టేబుల్ కాదు డాడీ, వెజిటేబుల్ అంటే కూరగాయలు కట్ చేస్తున్నా డాడీ.
ఆ ఓహో.
కూరగాయలంటే ఏ కూరగాయలు వస్తానో బిడ్డ?
ఏం కూరగాయలా?
ఆ ఆ
నేను వంకాయలు వస్తాను డాడీ.
వంకాయలా?
ఆ
అగో ఎందుకని బిడ్డో?
అవి మెత్తగా తెగుతాయని.
అబ్బో, ఎవి మెత్తకుంటే గవే కోస్తట్టున్నావు నువ్వు.
అంతే.
కూరగాయలు ఎవరైనా మెత్తగా దిగుతాయిరా?
కొయ్యరానోళ్ళు కొయ్యరానోళ్ళు ముందుగా ఎందుకు వస్తారా?
వంకాయలు వంకాయలు.
వంకాలే.
మెత్తగా తెగ వస్తారు ముందుగా.
నువ్వు వంకాయ కూర ఎంతగానో బిడ్డో బిడ్డ.
ఏ
నీకు చక్కని సంబంధం వచ్చిందే నా బిడ్డ రూపావతియా.
నువ్వు డాడీ బిడ్డ నీకు మ్యారేజ్.
అందుకొరకే అంటారు, వంకాయ కూరను మించిన శాకం లేదు, అల్లుని మించిన సుట్టం లేడు, ఆదివారాన్ని మించిన వారం లేదు, రావణ బ్రహ్మను మించిన రారాజు లేడాట. నువ్వు వంకాయ కూరన్నుడు ఎందుకని నీకు చక్కటి సంబంధం వచ్చింది బిడ్డ. బిడ్డ రూపావతి, నీకు పెళ్లి చేస్తాననుకుంటానా డాడీ?
ఓ డాడీ, నేను ఇప్పుడే మ్యారేజ్ చేసుకున్నాను డాడీ.
ఆ ఇంకెప్పుడు చేసుకుంటావే నీ బొందముల్ల?
నేను ఇంకా చదువుకోవాలి డాడీ.
ఇప్పుడు ఏ పని చదువుతానవే?
నా స్టడా నా స్టడీ ఇప్పుడు డిగ్రీ డాడీ.
ఎంత అమ్మ కొడుకు డిగ్రీరా?
డిగ్రీ. అవును.
డిగ్రీ అంటే ఎంత బిడ్డ?
ఏమో డాడీకి ఇట్లా అందరూ అనుకోగా నేను ఓ
ఓ అయ్యా, ఇక నీ బిడ్డకు డిగ్రీ అంటే వెళ్తలేదంటే ఇక నీ బిడ్డ ఏ కాలేజ్ చేస్తాందో.
బిచ్చమొక కూడా ఏ కాలం చెప్పి దిగదిస్తాను ఇంద్రా? తాగుతాను. నా బిడ్డ నిప్పు, నా బిడ్డ కాలేజీ పోగా తలకాయ కిందికి ఎత్తే మళ్ళా కాలేజీ కాడికి పోయినాక తలకాయ లేపుతుంది మీదికి.
నిప్పు ఇది.
ఎందుకు మరి నీ బిడ్డ ఎక్కడ నలముఖమైంది అయ్యేది?
ఏ నాయములు అడిగిన అంత పవిత్రంగా పెంచిన పెంపకం నాది.
ఓ గడువంటున్నా నమ్మంత లేచిపోయినా తెలియదు.
అంతే అంటావా బిడ్డ?
ఓ
నీకు పెళ్లి చేస్తాను అనుకుంటానా డాడీ?
డాడీ, పెళ్లి చేస్తా పెళ్లి చేస్తా అంటున్నావు.
ఓ
ఎన్నేళ్ళు ఉన్నా ఏళ్ళు తప్పదు, నూరేళ్ళు బతికినేసేస్తాను సావు తప్పదు. ఎప్పటికైనా నువ్వు పెళ్లి చేస్తానంటున్నావు. సరే డాడీ, చెరువులో బర్రె ఎవరైనా కొమ్ములకు బేరం చేస్తారా డాడీ?
శర్రలు బర్రలని నువ్వు గట్టంతవాని కాదు బిడ్డో బిడ్డ.
కొమ్ములకు బేరం చేస్తారా?
ఆగో ఇక్కడికి దగ్గర ఢిల్లీ హస్తినాపురి పట్టణము పంచపాండవులల్ల నాలుగవ వాడు నకుల చక్రవర్తి. నకుల చక్రవర్తి భార్య పొన్నాలదేవి. వాళ్ళు కన్న కొడుకు లేక లేక ఒక్క కొడుకు పిలగాడు రాజరంపాల రాజు. పిలగాని చిత్రపటం పట్టుకొని వచ్చిండ్రు. ఏడుగురు బ్రాహ్మణులు ఏడుగురు మంత్రులు ఇంటి లోపల ఉన్నారు. ఆ పిలగాని పోటువ చూడు అని పిలగాని పోటువ చిత్రపటం చేతుల్లో పెట్టిండు ఆ మొగిలి రాజు. చూడు బిడ్డ.